Welcome to Bell TV news. మాజీ మంత్రి మల్లారెడ్డి దంపతుల 49వ వివాహ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి కల్పన దంపతులు నృత్యాలు చేస్తూ సందడిగా గడిపారు. వివాహ వార్షికోత్సవం సందర్భంగా మల్లారెడ్డి దంపతులు కేక్ కట్ చేశారు. మేడ్చల్ నియోజకవర్గం నుండి కార్యకర్తల అభిమానులు మల్లారెడ్డి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేసి వారిపై పూల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా MLA malla reddy మాట్లాడుతూ తన సతీమణి కల్పన సహకారంతోనే ఉన్నత స్థాయికి చేరుకున్నానని మల్లారెడ్డి వెల్లడించారు. ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ ఉంటుందని నానుడి ఎంత నిజమో నా వెనుక నా సతీమణి సహకారం కూడా అంతే ఉందని అన్నారు. 49 సంవత్సరాలు అనేక విద్యా సంస్థలు నెలకొల్పి వ్యాపారాలు చేసి ఈ స్థాయికి చేరుకున్నానని అన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలకు మరిన్ని సేవలు చేస్తూ వందలాది మంది ఇంజనీర్లు, డాక్టర్లను తయారు చేస్తానని అన్నారు.
నా 49వ ఇయర్ పెళ్లి రోజు అందరికి కూడా ఆ భగవంతుని కూడా మా తెలంగాణ అన్నా చెల్లెళ్ళకు, అక్క తమ్ముళ్లకు అందరికి కూడా నా ధన్యవాదాలు. ఏది ఏమైనా నా జన్మ ధన్యమైపోయింది. 49 ఏళ్ల కింద నా మ్యారేజ్ అయింది తాడ్బండ్ హనుమాన్ టెంపుల్లో. ఈరోజు కూడా ఆ బజరంగ్ బలిని దర్శనం చేసుకున్నా. ఇప్పుడు నా జీవితం ఎంత ధన్యమైందంటే, ఒక పక్క ప్రజాసేవ, ఒక పక్క మంచి మంచి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేస్తున్నా. నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడనుకుంటా. ఎందుకంటే భగవంతుడు అన్నీ ఇచ్చిండు నాకు. మంచి పిల్లలను, కొడుకులను, కోడళ్ళను, మన్మలను, మన్మరాళ్ళను అంతా ఇచ్చిండు. మంచిగా మా సతీమణి భార్యమణి కూడా మంచిగా బంగారం అని సతీమణిని ఇచ్చిండు నాకు. భగవంతుడికి నాకు మంచి కాలేజీలు ఇచ్చిండు, విద్యా సంస్థలు ఇచ్చిండు, స్కూళ్ళు ఇచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చిండు, మెడికల్ కాలేజీలు ఇచ్చిండు. మంచిగా ప్రజాసేవ చేయమని ఎంపీగా కూడా చేసిండు, మినిస్టర్ కూడా చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నా. నా మిగిలిన జీవితం అంతా కూడా ప్రజాసేవకే అంకితం. తర్వాత ప్రజాసేవ మంచి మంచి ప్రపంచం తగ్గట్టుగా స్కిల్ తోటి, టెక్నాలజీ తోటి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను చేసే బాధ్యత నాదే. అదే మాదిరిగా వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తా. ప్రతిదీ కూడా నా మిగతా జీవితంలో డాక్టర్లను, ఇంజనీర్లను, మంచి విద్యార్థులను, ప్రజాసేవ, ఈ మూడే నాకు బాకీ ఉన్నాయి. ఇంకా జీవితం ఉన్నంతసేపు దేవుడు నాకు ఏమి బాకీ లేడు, దేవునికే నేను బాకీ ఉన్నా. కాబట్టి అన్ని ఇచ్చిండు. కాబట్టి ఇదంతా కూడా సేవ చేసుకొని ఆ దేవుని రుణం తీర్చుకుంటాను మనం చేస్తాం.
జై మల్లన్న, ఎట్లుంది మీ లైఫ్లో ఈ 49 సంవత్సరాలు?
సపోర్ట్ ఉండే పట్టుకనే కదా ఇంత గొప్పనైనా, ఇంత పెద్దోన్నైనా, ఇన్ని సంస్థలు నడిపిస్తున్నా, ఇంత ప్రజాసేవ చేస్తున్నా. ఆమె సపోర్ట్ లేని నేను ఇంత గొప్పని కాలేము. ప్రతి మ్యాన్ వెనుక ఒక ఉమెన్ ఉంటారంటారు చూడు, ఆమెనే ఈ ఉమెన్.
Okay, right.